హాయ్ అండి, ఎంతో రుచికరమైన కమ్మనైన
క్యారమిల్ పుడింగ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసండి. చాలా ఈజీ అనమాట.
అప్పటికప్పుడు గెస్ట్లు ఎవరైనా వచ్చినా వెంటనే ఇది చేసి పెట్టండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేశాను. ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
ముందుగా క్యారమిల్ని తయారు చేసుకుందామండి. దానికోసం చక్కెరని తీసుకుని ఒక చుక్క వాటర్ వేసుకుని కరిగించుకోవాలండి. కరిగించుకుంటే మన క్యారమిల్ లాగా తయారవుతుంది. కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి.
ఈ పుడ్డింగ్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. క్యారమిల్ లాగా అవ్వాలండి. ఇలా చేంజ్ అయింది కలరు. మనకి ఈ గోల్డెన్ కలర్ రావాలండి. వస్తే మనకి
క్యారమిల్ తయారైపోయినట్టే. కలర్ చేంజ్ అవ్వకూడదండి. చేంజ్ అయ్యిందంటే మనకి చేదు వచ్చేస్తుంది. పైన లేయర్ కింద ఉంటుంది కదా, చేదుగా ఉంటుంది. అలా చేదు వస్తే పిల్లలు ఇష్టంగా తినరు కదా, అందుకనే మనము లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం క్యారమిల్ పుడింగ్ ఏ బౌల్లో అయితే చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో ఈ క్యారమిల్ని పోసేసుకుని ఇది సెట్ అవ్వకముందే మనం తొందర తొందరగా మిగతా ప్రాసెస్ చేసేసుకోవాలి.
మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని కట్ చేసుకుని ఇందులో వేసేసుకోండి. చూడండి, ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసేసుకున్నాక ఇందులో పాలు పోసుకోండి. పాలు పోసుకున్నాం కదండి. పాలు పోసుకున్నాక ఒకసారి స్పూన్తో ఇలా అనండి, అంటే ఇవి మెత్తబడతాయి. బ్రెడ్ మెత్తబడి మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వెనిలా ఎసెన్స్
ఇప్పుడు ఇందులో half tea spoon vanilla essence వేసుకుందాం.
వేసుకున్నాక ఇందులోనే ఈ 2 ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకుందాం. 2 ఎగ్స్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుందాము.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇందులో వేసినవి 4 బ్రెడ్ పీసెస్లు, 2 eggs, half tea spoon vanilla essence, పంచదార వేసుకున్నాం కదండి. మిక్సీ పట్టేసుకుందాము.
చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ క్యారమెల్లో పోసేసుకోండి. ఇలాగా కొన్ని వాటర్ తీసుకున్నాక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ పెట్టుకుని అప్పుడు గిన్నె పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాక పైన ఇంకో మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి అరగంట పాటు ఉడికించుకోండి.
హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా ఉందో.
చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికింది కదా. హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడికించుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారనిస్తే మనకి ఇలా సెట్ అవుతుందన్నమాట. చూసారు కదా,
ఈ సైడ్లు మాడిపోయినట్టున్నాయి కదండి. అది మాడిపోవడం కాదు, పైన గిన్నెకి అంటుకున్న క్యారమిల్ కిందకి డ్రాప్ అయ్యి అలా కనిపిస్తుంది. ఇప్పుడు క్యారమిల్ పుడింగ్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా అనుకోవాలండి. చుట్టూ ఎడ్జస్ట్లన్నీ కవర్ చేశాక ఇప్పుడు ఉల్టా చేసుకుందాము. టట్టడా, చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనకి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటిది చేసి పెడితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చూసేద్దామండి, టేస్ట్ ఎలా ఉందో. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, జల్లి జల్లిలా ఉంది కదా, చాలా పర్ఫెక్ట్గా. కొలత లేదండి రెసిపీకి, చాలా బాగుంది కదా. టేస్ట్ చూసేద్దాం. టేస్ట్ చాలా బాగుందండి, వెన్నపూసలా కరిగిపోతుంది.
ఎంతో ఈజీగా క్యారమిల్ పుడింగ్ తయారు చేసేసుకున్నాం. టేస్ట్ చూసేస్తాం కదా. ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.